ఇరువైపులా మనకు కనిపిస్తూ ఉంది దారి. ఈ దారికి సంబంధించి ఇక్కడ పూర్తిగా ఏదైతే ఈ రోడ్డుని బ్లాక్ చేసే విధంగా పూర్తిగా ఇక్కడ అక్రమంగా నిర్మించారని చెప్పి కూడా హైడ్రా గుర్తించి మరి వెంటనే చర్యలు తీసుకొని ఇక్కడ కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి చూస్తాము. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాము ఏ విధంగా పనులు జరుగుతున్నాయి, అసలు ఇది అక్రమంగా నిర్మించారా రోడ్డుకి మధ్యలో ఉందనేది క్లియర్ కట్గా పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. చూడొచ్చు, మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ ఏదైతే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, హైడ్రాకి సంబంధించిన అధికారులు వచ్చి వెంటనే కూల్చున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. మరి ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా, అంటే ఇది పూర్తిగా అక్రమంగా నిర్మించారని చెప్పి కూడా హైడ్రా గుర్తించింది. గుర్తించి క్లియర్ కట్గా ఇక్కడ ఏదైతే అక్రమంగా నిర్మించిన వాటన్నిటిని కూడా నేలమట్టం చేసే దిశగా ఇక్కడ చూడొచ్చు మనం జేసీబీ సహాయంతో అన్నింటినీ కూల్చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. సో ఇది మనకి ఈ రోడ్డుకు సంబంధించిన ఇక్కడ మొత్తం కూడా అక్రమంగా బ్లాక్ చేసేసారు, నిర్మించారని చెప్పి కూడా కనిపిస్తుంది. ఒక్కసారి అటు విజువల్ చూపి కెమెరామన్, బుల్డోజర్ సాయంతో జేసీబీ సాయంతో ఇది ఎల్ షేప్లో ఉండే రోడ్డు అని కూడా ఇక్కడ చెప్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాము. అయితే అక్కడ మనకి క్లియర్గా ఆ రోడ్డుకి ఈ వచ్చే ఈ రోడ్డుకి సంబంధించి ఇక్కడ ఒక పెద్ద బిల్డింగే కట్టినట్టు ఆ బిల్డింగ్ కట్టి నిర్మించారు. దాదాపు మూడు ఫ్లోర్ వరకు కూడా ఉంటుందని చెప్పి కూడా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. అయితే జేసీబీ సాయంతో మార్నింగ్ నుంచి కూడా ఇప్పటివరకు క్లియర్గా ఇక్కడ ఇవన్నిటిని కూడా రిమూవ్ చేసే పరిస్థితి చూస్తా ఉన్నాం. హైడ్రా వచ్చిన తర్వాత అక్రమంగా నిర్మించినటువంటి పెద్ద భవనాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా హైదరాబాద్ పరిధిలో కావచ్చు, ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్ణయాలు తీసుకొని హైడ్రా కూల్చివేస్తూ ఉందని చెప్పి కూడా కొంతమంది అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ క్లియర్ కట్గా నోటీసులు ఇవ్వకుండా కొన్నిటికి కూల్చివేస్తూ ఉన్నారు. కొన్ని పట్టాలున్నా, కొన్ని దానికి సంబంధించిన ప్రూఫ్ డాక్యుమెంట్స్ ఉన్నా కూడా హైడ్రా పట్టించుకోవట్లేదు. మరి వారికి సమయం ఇవ్వకుండా కూడా హుటాహుటిగా అన్నింటినీ కూల్చివేస్తూ ఉందని చెప్పి కూడా క్లియర్ కట్గా కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు సంబంధించి ఏదైతే రోడ్డుకు సంబంధించిందో ఈ రోడ్డుకి అటు నుంచి రామ్నగర్ గుండు అంటాం, రామ్నగర్ సైడ్ నుంచి వచ్చేది ఈ లోపలికి వచ్చే కాలనీకి సంబంధించి ఇది డైరెక్ట్గా ఇక్కడ కబ్జా చేసి అక్రమంగా నిర్మించారని చెప్పి కూడా హైడ్రా గుర్తించింది. గుర్తించి ఇవాళ మార్నింగ్ నుంచి కూడా కూల్చివేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. ఇక్కడ ఇప్పటికే ఉన్నటువంటి కొన్ని ఆ ఇండ్లు కావచ్చు వాటన్నిటిని కూడా కూల్చివేసింది. కూల్చివేసి ఇక్కడ ఏదైతే రోడ్డుకు కట్టుకున్నటువంటి ఈ పెద్ద భవనాన్ని కూడా దాదాపు మూడు ఫ్లోర్ మనకు కనిపిస్తూ ఉంది, దాన్ని కూడా నేలమట్టం చేసే ప్రయత్నం అయితే చూస్తాం. అదే ఇక్కడ క్లియర్గా ఒక అంశం అయితే మనకి చూడాల్సిన అంశం ఏంటంటే హైడ్రా వచ్చిన తర్వాత అన్ని చర్యలు ఏకకాలంలో తీసుకుంటా ఉంది. తీసుకొని కూడా అక్రమంగా నిర్మించిన వాటిని కూల్చేయాలి. కానీ ఇక్కడ కొంతమంది పేదల ఇండ్లను కూడా కూల్చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వాళ్ళకి పట్టాలు ఉన్నా కూడా, అంటే వాళ్ళు గత కొద్ది కాలం నుంచి కబ్జా ఉన్నారా లేకపోతే కబ్జా ఉండి కొనుక్కొని పట్టా ఉన్న ఇండ్లను కూడా హైడ్రా కూల్చివేస్తూ ఉంది. మరి పేదల జోలికి వెళ్ళమని చెప్పినటువంటి హైడ్రా అధికారి ఎవరైతే ఉన్నారో ఏవి రంగనాథ్ గారు, మరి వాళ్ళ పేదల ఇండ్లు కూడా పూర్తిగా నేలమట్టం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి. వాళ్ళకు ఒక భరోసా కల్పించి ఒక ఆధారం అనేది ఇవ్వాలి. ఖచ్చితంగా ఇలా పేద ఇండ్లు కూల్చడం తప్పేం కాదు, అంటే కూల్చాలి, అక్రమంగా నిర్మించారని చెప్పి కూడా కూల్చొచ్చు. కానీ వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా వాళ్ళ సామాను కూడా దాంట్లోనే క్లియర్ కట్గా అందులో పోయే విధంగా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గట్టిగా ఈ కాలనీ వాసన కూడా అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఏంటనేది, నిజంగా అక్రమానికి పాల్పడరా ఏందనేది ఒకసారి వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, చూసారు కదా, ఇది ఏదైతే ఈ థర్టీ ఫీట్ రోడ్స్కి సంబంధించి అక్రమంగా ఆక్రమించి ఇక్కడ రోడ్డును మొత్తం బ్లాక్ చేసి ఇక్కడ నిర్మాణాలు చేసి ఇండ్లు కావచ్చు లేకపోతే సంబంధిత కార్యాలయాలు కట్టుకొని ఇక్కడ రోడ్డు మొత్తం కబ్జా చేసిరు అని చెప్పి కూడా స్థానికులు కంప్లైంట్ ఇవ్వడం వల్లనే హైడ్రా ఇక్కడ చర్యలు తీసుకొని దీనికి సంబంధించిన విచారణ చేసి అక్రమంగా నిర్మించారని తెలుసుకొని కూల్చివేసినటువంటి సందర్భాన్ని చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా ఇక్కడ నాలాకు సంబంధించి ఏదైతే ఈ డ్రైనేజ్ ఉందో డ్రైనేజ్కి సంబంధించి వచ్చిన పెద్ద సమస్య వల్ల ఇవాళ ఈ భవనాలు అక్రమంగా నిర్మించారని చెప్పి కూడా బయటికి వెల్లడైందని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అయితే ఇదంతా థర్టీ ఫీట్ రోడ్డు, ఈ ఏదైతే డ్రైనేజ్కి ఇబ్బంది కలుగుతా ఉంది, డ్రైనేజీ ఇదంతా కూడా దీని కిందికి వెళ్ళి బయటికి వెళ్ళే పరిస్థితిలో ఇక్కడ అక్రమంగా నాలాని ఆక్రమించి కట్టడం వల్ల డ్రైనేజ్ ఇక్కడ ఆగిపోవడం వల్ల ఇదంతా కూడా డ్రైనేజ్ సమస్య ఇక్కడ తలెత్తుతా ఉంది. వర్షాలు పడ్డప్పుడు కూడా నీళ్లు కూడా భారీ ఎత్తున రోడ్లపైకి కూడా వచ్చి సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. దీని పట్ల చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్థానికులు ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి స్థానికులు ఏవి రంగనాథ్ గారికి, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారికి పిటిషన్లు కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఇక్కడ మరి వెంటనే చర్యలు తీసుకోవడం పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక్కసారి చూడొచ్చు మనం ఈ రోడ్డుకు సంబంధించి అక్కడ డ్రైనేజ్ నుంచి వెళ్ళే పరిస్థితిలో ఇక్కడ అక్రమంగా నిర్మించారని చెప్పి ఆ డ్రైనేజీ అక్కడ వరకు ఆగిపోయిందని చెప్పి కూడా చెప్పడం వల్ల దాని మీద చర్యలు తీసుకొని అక్రమంగా నాలాపైన ఇదంతా కూడా నిర్మించారని చెప్పి దీన్ని యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా స్థానికులు కంప్లైంట్ ఇవ్వడంతో నేరుగా నిన్న ఏదైతే కమిషనర్ ఏవి రంగనాథ్ గారు ఇక్కడికి వచ్చి చర్యలు తీసుకొని దీని పట్ల సమీక్షించి ఖచ్చితంగా ఇది అక్రమానికి పాల్పడిందని చెప్పి కూడా వెంటనే ఆ జేసీబీల సాయంతో, అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బందితో, అదేవిధంగా హైడ్రా అధికారుల సంద నేపథ్యంలో వీటన్నిటిని కూడా కూల్చేసి ఏదైతే రోడ్డుకు సంబంధించి ఇక్కడ ఒక టీ రోడ్డు కూడా వస్తుందని చెప్పి కూడా స్థానికులు చెప్తున్న సందర్భం. ఈ రామ్నగర్ సంబంధించి ఈ రెండు కూడా ఈ టీ రోడ్డుకు సంబంధించిన వీటన్నిటిని కూడా ఆక్రమించారు. టీ రోడ్డు ఇది కూల్చివేస్తే ఇక్కడ మనకి రోడ్డు ఒకటి వస్తుందని చెప్పి కూడా అక్కడ స్థానికులు చెప్పడంతో మరి హైడ్రా తీసుకున్నటువంటి చర్యలు చూస్తా ఉన్నాం. మరికొంతమంది స్థానికులతో కూడా మాట్లాడి తెలిసిన ప్రయత్నం అయితే చెప్దాం ఏం చెప్తున్నాం అనేది. ఒకవైపు రోడ్డు కూల్స్తా ఉన్నారు హైదరాబాద్లో, మరి ఇంకొన్ని కట్టడాలు కూడా ఉన్నాయని మీరు చెప్తా ఉన్నారు.
అవునండి అవునండి ఇప్పుడు మీరు ఫ్రంట్ చూడండి, రైట్ సైడ్లో మొత్తం ఉంది. యాక్చువల్ ట్వంటీ ఫోర్ ఫీట్ అండి. మీరు కొలత వేసుకున్నా కూడా ఫ్రంట్ మొత్తం ఆక్రమించారు. టూ టూ హౌసెస్ ఉన్నాయి కదా, టూ టు త్రీ హౌసెస్, అదంతా మొత్తం ఆక్రమించేశారు. రోడ్ మీదకి ఉంది. మీకు కావాలంటే చూసుకోండి, ట్వంటీ ఫోర్ ఫీట్ చూడండి if you want. ఎందుకంటే యాజ్ పర్ the document ప్రకారం మా దగ్గర ఉన్న టౌనింగ్ ప్లాన్ ప్రకారం మొత్తం ట్వంటీ ఫోర్ ఫీట్ ఉంది, కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ లేదు. ఇప్పుడు ఇక్కడేమో ట్వంటీ ఫోర్ ఉంది, అక్కడేమో ఫిఫ్టీన్ ఉంది, అక్కడేమో ట్వెల్వ్ ఉంది. సో ఇక్కడ ఎక్కడ ఎలా ఉంది చెప్పండి మీరే, ఇక్కడ మీకే అర్థమవుతుంది ఎలా ఇల్లీగల్గా కబ్జా చేసుకొని ముందు ముందుకు జరిగారు. అదే కాకుండా మీరు ఇప్పుడు డిమాలిష్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఆవులు పెట్టుకొని బర్రెలు పెట్టుకొని స్టార్ట్ చేశారు. దాని తర్వాత టెన్ ఇయర్స్లో టూ ఫ్లోర్స్ వేసేసారు, అది కూడా డ్రైనేజ్ మీద. మాకు ఇంతగానం డ్రైనేజ్ డ్రైనేజ్ ఉంది, ఇది ఫిల్ అవుతుంది, మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఈవెన్ డ్రింకింగ్ వాటర్లో కూడా కలుషితం అయిపోతుంది. అవి చెప్పినాక కూడా మేము దయగలిచి మీకు డ్రైనేజ్ లైన్ ఇచ్చామని ఇంకా వాళ్ళు బిల్డప్ ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసుకుంది కాకుండా. అండ్ లెఫ్ట్ సైడ్లో ఉన్న వాళ్ళైతే నేను తీయనియా, ఎంతమంది జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చినా ప్రతి మంత్లో త్రీ ఫోర్ టైమ్స్ వాళ్ళు రావడం క్లీనింగ్కి, మేడం అక్కడ వాళ్ళు ఆపేస్తున్నారు అని చెప్పడం, ఇది తప్ప ఏం లేదు. ఇప్పుడేమో వాళ్ళు లెఫ్ట్ సైడ్ కూడా కూలిస్తే బెటర్ అని అనుకుంటున్నాం మేము, ఎందుకంటే we have a road. Pla planning ప్రకారం చూస్తే లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉంది, అండ్ ఫ్రంట్ కూడా రోడ్ ఉంది. సో ఇప్పుడు రైట్ సైడ్ కూల్ చేస్తున్నారు. And I'm requesting Ranganath sir to look into the left side and please do that demolishing.
ఎందుకు ప్లాన్ ఇప్పుడు ప్లానింగ్ అది ఉంది అంటున్నారు కదా మేడం, మరి దాని ప్రకారం ఎందుకు కూల్చట్లేదు?
అవునండి, లేదు ఇప్పుడు అయితే హాఫ్ కూల్ చేస్తున్నారు ఈ రైట్ సైడ్, మరి ఆ లెఫ్ట్ అనేది ఎందుకో తెలియదు మాకు కూడా. సో హాఫ్ కూలుస్తున్నారు, we are expecting more అనమాట. యాజ్ పర్ the ఇప్పుడు ఎవరిని ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ ఉన్న వాళ్ళని తీసేయమంటున్నాము, రోడ్ మీద ఎంక్రోచ్మెంట్ రోడ్ మీద కట్టుకున్న వాళ్ళని కూడా తీసేయమంటున్నాము.
అందరిని తీసేయాలి.
ఇప్పుడు నాలా మీద కట్టుకుంటే how people drainage అనేది ఎలా పోతుంది? ఇప్పుడు వాళ్ళు క్లీనింగ్కి వచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మేము ఇయ్యము, మాది మీకు గవర్నమెంట్ వాళ్ళకి దయ తలిచి ఇచ్చామని చెప్పారు. అంటే వాళ్ళు కట్టుకున్నది ఇల్లీగల్ అయినా కానీ గవర్నమెంట్ దయ తలచడం ఏంటి? ఇప్పుడు రోడ్ అనేది ఫస్ట్ గవర్నమెంట్ వాళ్ళనే కదా, దాని మీద మీరు ఇల్లీగల్గా కట్టుకొని గవర్నమెంట్కి దయ తలిచి ఇచ్చాము అని అన్నారు. అది అదంతా ఫ్లాష్ అండి, మొత్తం ఫేక్. అది మొత్తము స్టే తెచ్చుకున్నారు అది ఇది అని అంటున్నారు, ఏం లేదు. ఇల్లీగల్ మీద స్టే ఎలా ఇస్తారు? యాజ్ పర్ నార్మల్గా అడుగుతున్నాను, ఇల్లీగల్ మీద స్టే ఎలా ఇస్తారు? అది హైకోర్టే కానివ్వండి ఎక్కడైనా కానీ ఇల్లీగల్ మీద కన్స్ట్రక్షన్ మీద స్టే ఇవ్వరు. బట్ ఇచ్చారు, ఓకే టూ రూమ్స్ వరకు. బట్ కలు కాంపౌండ్ ఇప్పుడు రోడ్డు డిమాలిష్ అవుతుంది, they will start walking from here. అక్కడ బార్ ఉంది, మీరు రైట్ సైడ్లో చూస్తే ఏదైతే డిమాలిష్ చేస్తున్నారో రైట్ సైడ్లో బార్ ఉంది మీకు. ఆ బార్ వాళ్ళు ఏం చేస్తారు, పార్కింగ్ అక్కడ పెట్టుకొని ఈ లెఫ్ట్లోకి నడుస్తారు. ఇక్కడంతా ఫ్యామిలీస్ ఉండే ఏరియానే. ఇప్పుడు అమ్మాయిలు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఏదైనా అబ్యూసివ్ చేస్తే who will take the responsibility? As a citizen నేను అడుగుతున్నాను, who will take the responsibility? ఇక్కడ ఉన్న వాళ్ళకి థ్రెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు, ఆల్మోస్ట్ థ్రెట్స్ ఇస్తున్నారు, కత్తులు చూపిస్తున్నారు. Even they did not listen to the judge, జడ్జ్కే threat ఇచ్చారు. బయట అక్కడ అక్కడ ఇప్పుడు లించున్నారు కదా వాళ్ళు, అక్కడ ఒక కూర్చునేలాగా ఒకటి ఉంది అరుగులాగా, అరుగు మీద కూర్చొని అమ్మాయిలకి సైట్లు వేసుకుంటూ వల్గర్గా మాట్లాడినందుకు మా చెల్లి ఉంది, వీళ్ళ అమ్మాయిలు ఉన్నారు, వెళ్తుంటే కూడా చాలా అబ్యూజివ్గా మాట్లాడారు. వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము, ఏం చేశారు? ఏం చేయలేదు, వచ్చి చూసారు, మీరు రావద్దు అని చెప్పారు అంతే. తర్వాత పావని డిమాలిష్ చేశాక వాళ్ళు వెళ్ళిపోయారు, అప్పటిదాకా వాళ్ళు వెళ్ళలేదు. అప్పటి వరకు మాకు చాలా కష్టాలే ఉండే. సో అది హాఫ్ డిమాలిష్ వచ్చేసి బీఆర్ఎస్ వాళ్ళు చేశారు, ఇప్పుడు revanth reddy గారి వల్ల మొత్తం డిమాలిష్ అవుతుంది. And thankful to Ranganath sir.
అంటే ఇక్కడ ఇంకా పూర్తిగా ఉన్న వాటిని కూల్చివేయడం పైన ఎట్లా చూస్తారు మీరు, ఏం చెప్తారు?
అవును సార్, మొత్తంగా ఏంటంటే మొత్తం కూల్చివేతలను అడగట్లేదు నేను. ఇక్కడ road as per the planning document ప్రకారం ఎలా ఉందంటే అలా చెయ్య చేయమని అడుగుతున్నాం.
అదే
We are not asking to remove the other person home, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు, మేము డబ్బులు ఇచ్చే కొనుక్కున్నాం, ఎవరైనా అంతే.
రూల్ ప్రకారంగా
కానీ రూల్ ప్రకారంగా చూస్తే ఇల్లీగల్గా కబ్జా చేసుకున్నది, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేసింది మాత్రం you have to remove that, because we need a twenty four feet road.
ఆ ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ లేకపోతే ఎమర్జెన్సీ ఉంది. ఇప్పుడు ఇందులో ఉన్న ఆవిడే హార్ట్ అటాక్తో పోయారు. అంబులెన్స్ అక్కడ ఎంట్రన్స్లో ఉంది. సో మేము ఇక్కడ ఆడవాళ్ళమే ఉన్నాము, పట్టుకొని వెళ్ళే లోపల చనిపోయారు. అది ఎందుకు? రోడ్ రోడ్ సరిగా లేకనే కదా. ఇప్పుడు we should not lose a patient, right? I mean ఒక పర్సన్ ఒక లైఫ్ అనేది తీసుకోలేము కదా. మేమైతే మేము చాలా ట్రై చేసాము, అంబులెన్స్ అక్కడే ఆగిపోయింది, ఇంకా రావట్లేదు ముందు. ఎలా ఇంత చిన్న రోడ్లో ఎలా వస్తుంది? డాక్యుమెంట్ ప్రకారం ట్వంటీ ఫోర్ ఫీట్ అన్నప్పుడు ట్వంటీ ఫోర్ ఫీటే ఇవ్వాలి కదా మాకు కూడా.
మిగతా వాళ్ళు కూల్చడం అనుక దీని వెనుక ఏముండొచ్చు అనుకుంటున్నారు?
సి వాళ్ళు కక్షలు కటారం అన్నీ చెప్తున్నారు, మాకు అట్లా ఏమి లేదు. మాకు డ్రైనేజ్ సమస్య ఫస్ట్, తర్వాత రోడ్ ఎంక్రోచ్మెంట్. మేము డ్రైనేజ్ కోసం వెళ్తుంటే we got to know that we're twenty four feet అని. మేము సొంతగా కొలుసుకొని చూసుకుంటే we don't have twenty four feet. Then మా వాళ్ళు అందరూ ఇక్కడ లేన్లో ఉన్న వాళ్ళందరూ యూనిటీగా ఫామ్ అయ్యి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ట్విట్టర్లో ట్వీట్ చేయడము. అప్పుడు బీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్కి ట్వీట్ చేయడం స్టార్ట్ చేశారు, దాంట్లో హాఫ్ అయింది. అండ్ ఇప్పుడు revanth reddy గారి దగ్గరికి, ranganath సార్ దగ్గరికి వెళ్ళాక they started action అండి. సో యాక్షన్ తీసుకున్నాక ఇప్పుడు హాఫ్ అయితే డిమాలిష్ అవుతుంది, ఇంకా మొత్తం చూడాలి. I hope he can do hundred percent అని కోరుకుంటున్నాను నేను. See, first of all we have to thank Revanth Reddy garu to forming this Hydra team, because if he is not into action then Hydra team కాదు, మేము ఇలానే ఇంకా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అలానే మేము మా పిల్లలు వచ్చే వరకు మేము తిరుగుతూనే ఉండాల్సి వచ్చేదేమో. ఎందుకంటే అలానే ఉంది. ఇప్పుడు వా ఈ ఆంటీ గారు ఉన్నారు, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు. వాళ్ళ బాబు వచ్చారు, ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఉన్నారు వాళ్ళ బాబు. వాళ్ళ బాబు తిరుగుతున్నా, ఇప్పుడు వాళ్ళ బాబుకి పెళ్ళయి పిల్లలు వచ్చే వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. సో ఇలా ఎన్ని రోజులు ఉంటుంది? ఇప్పుడు he formed a team అనమాట. ఆ టీంకి వెంటనే చెప్పేసరికి he was very good. ఇట్లా చెప్పగానే he saw the documents and everything.
కానీ పూర్తిగా కూల్చేయాలి అంటే ఎవరైతే rules
I mean we're seeing అండి, ఇప్పుడైతే ట్వంటీ పర్సెంట్ స్టార్ట్ అయింది కదా, we have to see. ఇప్పుడు స్టార్టింగ్లో వచ్చి మీరు అడిగారు ట్వంటీ పర్సెంటే కూలింది కాబట్టి we're not happy, fully happy. We're happy that it's starting start అయింది కదా, at least it's not completely demolish, start అయింది.
పూర్తిగా అయితే
తర్వాత ఇంకా టూ అవర్స్ తర్వాత చూస్తే ఇంకా ఫార్టీ పర్సెంట్ డెమాలిష్ అవుతుంది. Until we get a hundred percent thing we can say that he has completely done his work అని. But he started his work, he is doing his own duty అనమాట. And he is the person did not collect anything from us, like he has responded to us.
చూసారు కదా, రైట్. ఇది ఏదైతే ఈ రోడ్డుకు సంబంధించిన దాదాపు ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఈ రోడ్డుని పూర్తిగా ఆక్రమించారని చెప్పి కూడా అక్కడ ఏదైతే అక్రమంగా నిర్మించిన వాటిపైన అయితే చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు, కూల్చేస్తా ఉన్నారు. కానీ ఇక్కడ చూడొచ్చు ఈ రెండు భవనాలకు సంబంధించి అవి కూడా ఈ రోడ్డుకి అక్రమంగా నిర్మించారు, కొంత భాగం బయటకు వచ్చిందని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మరి హైడ్రా తీసుకున్న నిర్ణయాలు ఖచ్చితంగా అందరికీ వర్తింపజేయాలా చేయాలి. ఇక్కడ ఏదైతే ఈ రోడ్డుకు సంబంధించి ఇరవై ఎనిమిది ఫీట్లు ఉంటుందని మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం, నా వెనుక కనిపిస్తా ఉంది కదా. సో పూర్తిగా ఏవైతే అక్రమంగా నిర్మించిన కొన్ని భవనాలు కూడా ఉన్నాయి, వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా అక్కడ టీ రోడ్డుకు సంబంధించి ఈ రోడ్డుకు సంబంధించి రైట్ అండ్ లెఫ్ట్ రెండు ఫ్రీగా చేయాలి. ఆ లెఫ్ట్లో ఉన్నటువంటి వాటిని రిమూవ్ చేయకుండా రైట్లో ఉన్నటువంటి ఏదైతే ఆ మెయిన్ రోడ్డుకు కలిపే ఆ ప్రయత్నంలో అక్కడ వాటిని కూల్చివేస్తా ఉన్నారు. అక్కడ లెఫ్ట్ రోడ్డుకు సంబంధించి కూడా అక్కడ ఒక టీ రోడ్ అనేది ఏర్పడుతుంది, వాటిని కూడా అక్రమంగా నిర్మించారు. పూర్తిగా అక్రమంగా నిర్మించినటువంటి భవనాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, వాటి వాటన్నింటినీ కూడా తొలగించాలని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు హైడ్రాకి విన్నపించుకున్నటువంటి పరిస్థితి చూస్తాం. రైట్, ఇది రామ్నగర్కి సంబంధించిన ఏదైతే హైడ్రా అక్రమంగా నిర్మించిన ఇండ్లను అయితే కూల్చివేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కెమెరా పర్సన్ కళ్యాణ్తో ప్రభాకర్, రామ్నగర్ నుంచి.